ఎంత అవుతుంది టైము
Hi.
చెప్పు?
Hi.
నవ్వుతలేదే. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ నుండి vlog షూట్ చేయలేదు. అసలు వ్యూస్ వస్తలేవు, లైక్లు వస్తలేవు, సబ్స్క్రైబర్స్ కూడా వస్తలేరు. ఈ మధ్యలో షార్ట్స్కి కూడా మొత్తం వ్యూస్ మొత్తం తగ్గిపోయినాయి. ఎందుకో అర్థమవుతలేదు. తీయాలన్న ఇంట్రెస్ట్ వస్తలేదు, తీసలేము అందుకోసం అనేసి. మా కన్నయ్యకు 10 అవుతుంది. ఎంత అవుతుంది టైము?
Bye.
ఆయన వండుకోడంట, 10 అవుతుంది మమ్మీ పడుకో అని చెప్తున్నారు నాకు. వాళ్ళిద్దరేమో పడుకున్నారు, తినేసిర్రు, వాళ్ళు పడుకున్నారు. ఇక మార్నింగ్ రేపటి నుండి స్కూల్ ఉన్నది కదా, ఇక మార్నింగే లేవాలి. ఇక వాళ్ళిద్దరినైతే పడుకోబెట్టేశాను. ఈయనకైతే మధ్యాహ్నం పడుకున్నాడు కాబట్టి నిద్ర వస్తలేదు. హాయ్ చెప్పు డాడీ.
Hi.
Like చేయండి మా వీడియోకి.
After
ఇట్లా చెప్పు, మా వీడియోకి లైక్ చేయండి మా వీడియోని అని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఎట్లా అంటావు నువ్వు ప్లీజ్ అన్నాను? ఇట్లా చేతితో అంటావు కదా, ప్లీజ్ మమ్మీ అంటావు కదా, ప్లీజ్ మమ్మీ అంటావు కదా, ఇట్లా ఇట్లా అంటావు కదా, ప్లీజ్ లైక్ చేయండి అను. మనమా ఏమంటావు? ఏం పేరు నీ పేరు చెప్పు? నీ పేరు? స్కూల్లో ఏ క్లాస్ నువ్వు? సెకండ్ క్లాసా? అవ్వో. అక్క పెద్దక్క పేరు ఏం పేరు చెప్పు? పెద్దక్క పేరు ఏం పేరు?
Hi.
చిన్నక్క పేరు?
Hi.
చిన్నక్క పేరు?
Hi.
పెద్దక్క పేరు? పేరు లేదా? పెద్ద పేరు పెట్టి పిలవాడు ఫ్రెండ్స్, పెద్దక్కనే అంటాడు. పేరు చెప్పినా పిలవాడు. పెద్దక్క హనీ, చిన్నవని హనీ అంటాడు, లేకపోతే సాన్విత అంటాడు. పెద్దవని మాత్రం అక్కనే పిలుస్తాడు, పెద్దక్క అనే పిలుస్తాడు. నిద్ర వస్తలేదు, 11 అవుతుందో 12 అవుతుందో ఈయన పడుకునేసరికి. పొద్దున్నేమో లేవాడు, లేపి స్నానం పోసి మళ్ళీ పాలు తాగన్నా తాగాడు, అట్లనే స్కూల్కి పంపించాలి డైరెక్ట్. ఇప్పుడు తొందరగా పడుకుంటే తొందరగా లేస్తాడు కదా, ఇప్పుడు పడుకోడు, పొద్దున లేవాడు. Bad boy Kannayya, bad boy.
Mama, apple.
అప్పలు చేసిన కాంచి అదే పని, ఇంకో పని లేదు నీకైతే. చి ఫ్రెండ్స్ కూర అయితే ఏం వండలేదు మార్నింగ్ నుండి. ఇక మా ఆయన మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిండు, ఫస్ట్ షిఫ్ట్ ఈ వారము. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిండు, రాలేదు. ఇక కూర అయితే ఏం వండలేదు. పిల్లలు లెమన్ రైస్ చేయమంటే లెమన్ రైస్ చేశాను. ఇక వాళ్ళు తిన్నారు, కొంచెం ఈవినింగే తిన్నారు వాళ్ళు. ఇక వద్దని చెప్తే ఇక కూర అయితే ఏం చేయలేదు. ఇప్పుడు మా ఆయన ఫస్ట్ సెకండ్ వేసి ఇప్పుడు 10:30కి వస్తాడు. ఇక అన్నం అయితే అయింది. ఇక కూర ఎగ్స్ అన్న వండుదాం అనేసి చూస్తున్నా. మా కన్నయ్య అయితే పడుకోలే ఇంకా. vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఎగ్స్ కర్రీ చేస్తే ఇప్పుడు కన్నయ్య పిల్లనా బల్లి పిల్లనా రావే బల్లి. మా కన్నయ్య నేర్చి కూర అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. మా కన్నయ్య అయితే ఏడుస్తున్నాడు అంటే ఎత్తుకోవాలంటే ఇప్పుడు. మా ఆయన కూడా వచ్చే టైం అయింది. ఆనియన్స్ అయితే ఏమయ్యట్లేదు, ఫ్రై చేస్తారు రెండు ఎగ్స్ మా ఇద్దరు మందమే. చిల్తారు మీరు అసలు ఇటు సైడ్ రా, చిల్తారా ఇటు సైడ్ రా, చిల్తా డాడీ ఇటు సైడ్ రావే. అసలు జరుగుతున్నాయా నా మీద పడ్డది నూనె. చెప్తున్నా ఎందుకే నువ్వు? మా కన్నయ్యతో ఒక బాధ ఫ్రెండ్స్, అస్సలు ఈనాడు చెప్తే ఎట్లనో ఏమో, చాలా మొండి అంటే మొండి. చిల్తుంది డాడీ జరగ అని చెప్పిన. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్ కూర అయితే. మీకు తొందరగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగానే చేస్తా. ఇప్పుడు పసుపు అల్లం వెల్లిగడ్డ అయితే వేస్తున్నా.
ఎగ్స్ అయితే మంచిగా ఉడికిన తర్వాత ఆయిల్లో కొంచెం కారం ఉప్పు అయితే వేసుకుంటాను. వీడియో అసలు స్ట్రక్ అవుతుంది, ఎందుకు అర్థమవుతలేదండి. అందరి కూడా ఇలా ఈ విధంగానే అవుతున్నాయా నాకు ఒకసారి కామెంట్ చేయండి. అది వాయిస్ ఓవర్ ఇచ్చిన దానికే ఇట్లా అవుతుంది, వీడియో అంతా స్ట్రక్ అయిపోతుంది, ఎందుకు అర్థం కావట్లేదు అసలు. అయిపోయింది ఫ్రెండ్స్ కూర. ఎంతమంది ఈ విధంగా వేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు కొంచెం కారం ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే కూర అయితే అయిపోతుంది. నేనైతే ఈ ప్రాసెస్లో వేసాను ఫ్రెండ్స్. ఎంతమంది ఈ విధంగా వేసుకుంటారో అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. కూర అయితే అయింది ఫ్రెండ్స్. మా కన్నా ఏడుస్తుండే, ఎప్పుడైతే ఆయన పడుకోబెట్టేస్తాను. నేను పడుకోబెట్టేసరికి మా ఆయన వచ్చేస్తాడు. ఇక ఆయన వస్తే తినేస్తే పని అయిపోతుంది. ఇక మా ఆయన వచ్చిండు ఫ్రెండ్స్. ఇక వాడుకో అంటే అలా డాడీ వస్తాడని ఎదురు చూసుకుంటే ముచ్చట చెప్తాడు అలా డాడీకి. ఇప్పుడు
Daddy. Oh, Daddy. Itu oh, Daddy.
మరి ఏం తీసుకాను, అది పిండనే పిండలేదు, అది
ఏం చేయాలి? పెన్ను మర్చిపోయిన పోతే పట్టుకోగానే ఏమంటే 14వ తారీఖు ఒకటి
తిన్నావుగా బయట తెప్పించుకొని.
మిర్చిరా కావాలా
పాపం ఏంది
తేలేనా? ఏం షాప్ బంద్ ఉంది డాడీ, లేకపోతే ఎద్దురా. మమ్మీని అడిగిన ఆడికి పనుకోలే అన్నది, కానీ షాప్ బంద్ ఉంది నాన్న. షాప్ లేకుంటే తెద్దును. షాపులు బంద్ అయినాయి. అప్పలు తిన్నావా? అయ్యో కొడుకు, ఏం చేయరా నాన్న, షాప్ బంద్ అయింది డాడీ, లేకపోతే కొనుక్కోద్దున్నా నాన్న. మమ్మీని ఆడికి అడిగిన, ఆడికి పోయి పాట తెచ్చేది ఉందా పోవాలా ఏముంది అన్నది. ఊరుకున్నాను నేను. వద్దా? పండుకో పక్క బువ్వ అది. పోరగాళ్ళకి లెమన్ రైస్ చేసి మనకేమో కోడిగుడ్లు ఉన్నాయా?
పొద్దున్నే లెమన్ రైస్ ఉంటే పాలు తాగిరు, తిన్నారు ఎమ్మటే ఆకలి అవుతున్నాను.
మళ్ళీ తింటారా అంటే వద్దన్నారు. ఇంతసేపు ఆడి పడుకున్నారు. మళ్ళీ కొంచెం ఉంటే తిన్నారు, పడుకున్నారు. మళ్ళీ పొద్దున కూర వండుదామంటే ఆ కూర చక్కగా తిన్నారు. కూర వండినా వేస్ట్ అవుతుంది,
చాలు కొంచెం పెట్టు అన్నం, మళ్ళీ పొద్దున్న 4 గంటలకు లేవాల, డైజెషన్ కాదు.
మళ్ళీ అది వేస్ట్ అవుతుంది, కూర అంత ఖరాబ్ అనేసి వండలేదు కూర. అందుకోసమే మళ్ళీ బియ్యం కూడా నీ బ్లూటూత్ కావాలంట.
వానికి ఏమో కావాలటనే అది మళ్ళా మనకి గుర్తు చేస్తావు. పెట్టి అమ్మా కాలు గుంజుతానే 2 షిఫ్ట్లు డ్యూటీ చేసి కూర్చొని పెట్టరా అమ్మా. కూర్చొని పెట్టు.
ఏ డాడీ అంతటైతే పని దానికలు ఉన్నాయి. పిల్లగాడు
అగో
తినేరా అన్నది పక్కనే
అన్నం తింటావా డాడీ? ఎగ్గు ఎగ్గు
అయితే నాకు పడుతుంది లైట్.
పెట్టు, లైట్ వస్తుంది
అవునా, మంచిగా వస్తుంది అట్లా. ఏం కావాలి చెప్పు నీకు? ఎందుకు ఎడుతూ? ఉప్పు సరిపోలే.
తప్పని
కూర వండుతుంటే కూడా ఎడుతూనే ఉన్నాడు. ఎంతో బాగా తోట బాగా. ఫ్రెండ్స్ మేమైతే అన్నం తింటున్నాం. ఎంత అయింది? 10:45 అవుతుంది. మా కన్నయ్యకైతే నిద్ర వస్తలే, పండుకుని మంచిగా డోరు దెబ్బ సర్కిల్ వేసిండు గజిగాడు ఎక్కడో. ఇప్పుడు వండాడు, పొద్దుగాల లేవాడు.
ఎగ్గు ఎగ్గు డాడీ.
ఏ తిన, ఆయనకి ఎక్కువ ఎత్తాడు ఆయన. మేమైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా కన్నయ్య అయితే ఒకటే ఏడుస్తున్నాడు. ఇంతసేపు ఏమో పడుకోబెట్టనేసి వేసిండు, ఏడిచిండు. కర్రీ చేస్తుంటే వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు ఏం కొనుక్క రాలేదనేసి ఏడుస్తుండు. కాకపోతే 10:30 అయిపోయింది కదా, షాప్స్ అన్నీ బంద్ అయినాయంట, అందుకోసం అనేసి ఏం తీసుకురాలేదు. ఇక ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.